ఒకప్పటి గుంటూరు జిల్లా నుండి రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ నాలుగో తేదీన పల్నాడు జిల్లాను ఏర్పాటు చేయడం జరిగింది. తదుపరి పంచాయతీరాజ్ శాఖకు డిస్టిక్ పంచాయతీ ఆఫీసర్ గా విజయభాస్కర్ రెడ్డిని వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున నియమించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు నిరాటంకంగా పల్నాడు జిల్లాను ఆధారంగా చేసుకుని పనిచేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం బలపరిచిన ఈ అధికార ప్రభుత్వం మారిన తర్వాత కూడా కొనసాగడం ప్రభుత్వ సిబ్బందికి, ప్రభుత్వ అధికారులకు, ప్రజాప్రతినిధులకు మింగుడు కావడం లేదు. ఇటీవల జరిగిన సాధారణ ఎన్నికల సమయంలో అతనిపై పలు ఆరోపణలు ఉన్నాయి. ఆ ఆరోపణలపైన విచారణ చేసి నివేదికను ఉన్నత అధికారులను ఇప్పటి వరకు పంపలేదు. ఇప్పటికీ పెండింగ్ లో ఉన్నాయి. సాధారణ ఎన్నికల్లో విజయం సాధించి ప్రభుత్వం ఏర్పాటు చేసిన కూటమి ప్రభుత్వం ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఫోటోను, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఫోటోను గౌరవప్రదంగా పెట్టవలసిందిగా ఒక జీవోను విడుదల చేసినప్పటికీ ఈ నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ తరపున నియమితులైనటువంటి విజయభాస్కర్ రెడ్డి నేటికి కూడా తన కార్యాలయంలో ఆ ఇద్దరి ఫోటోలను కార్యాలయంలో పెట్టుకోకపోవడం పలు వివాదాలకు, పలు అనుమానాలకు దారితీస్తోంది. ఈ విషయాన్ని ఉన్నతాధికారులు పరిశీలించి తగు చర్యలు తీసుకుని ప్రజలు, ప్రజాప్రతినిధుల, ప్రభుత్వ అధికారులు కోరుతున్నారు.